Hi friends, welcome back to my channel. మనం చూస్తున్న ఆలయం అయితే ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటైన రామనాథ స్వామి ఆలయము. ఇది రామేశ్వరంలో అయితే ఉంది. మనం నిన్న మధురై నుంచి బయలుదేరి రామేశ్వరం అయితే వచ్చేసాము. ఈ రామనాథ స్వామి ఆలయం ఎదురుగుంటా చూసుకుంటే ఆ చివరిన అగ్నితీర్థం ఉంటుంది అనమాట. దాన్ని సముద్రం అట. అగ్నితీర్థం అంటే ఒక ఐదు వందల మీటర్ల దూరము మనం నడుచుకుని వెళ్ళామంటే వస్తది. ఫస్ట్ అగ్నితీర్థం దగ్గరికి వెళ్ళొచ్చి ఆలయంకి అయితే వెళ్దాము. ఇదే అగ్నితీర్థము. ఈ రామేశ్వరం వచ్చిన భక్తులు ఏంటంటే ఫస్ట్ అగ్నితీర్థంలో స్నానం చేస్తారు. చేసిన తర్వాత ఆలయంలో ఇరవై రెండు బావులు ఉంటాయన్నమాట. దానికి ఇరవై ఐదు రూపాయలు టికెట్ ఉంటుంది. అక్కడ స్నానం చేసిన తర్వాత స్వామివారిని అయితే దర్శనం చేసుకుంటారు. ఇక్కడైతే పిండదానాలు, గోదానాలు, ఇంకా చాలా రకరకాల పూజా కార్యక్రమాలు అయితే జరుగుతాయి. ఈ రోజు అయితే ఇప్పుడు ఏం జరగట్లేదు. మనకి ఇక్కడ కనపడుతున్న ఆవులన్నీ సరే గోదానం ఇచ్చిన ఆవులే అన్నమాట. ఇక్కడ వాటర్ అయితే చాలా మురుగ్గా ఉంది. ఇక్కడే పిండ ప్రదానం అని అన్ని ఇక్కడ జరుగుతున్నాయి కదా, అందుకని మురుగ్గా ఉన్నట్టుంది. ఈ సముద్రం మీద రాముడు రామసేతు కూడా నిర్మించారన్నమాట. ఫస్ట్ ఇక్కడ బోర్డు చూద్దాం. ఇక్కడైతే ఇక్కడ ఏవో కార్యక్రమాలు జరిగితే దానికి సంబంధించిన బోర్డు ఉంది. పిండ ప్రదానం మూడు వందల యాభై అంట, గో కౌదానం అయితే మూడు యాభై అంట అని పూజల కార్యక్రమాలకు సంబంధించిన అయితే ఉంది. అగ్నితీర్థం నుంచి ఎదురుకుంటా చూసుకుంటే రామనాథ స్వామి ఆలయం కనపడుతుంది. రామనాథ స్వామి ఆలయం నుంచి ఎదురుకుంటా చూసుకుంటే అగ్నితీర్థం కనపడుతుంది అన్నమాట. మనం చూస్తున్న ఆలయాన్ని అయితే పదవ శతాబ్దంలో శ్రీలంక చక్రవర్తి అయిన పరాక్రమ బాహు అనే రాజు అయితే నిర్మించారంట. ఇంకొకటి ఏంటంటే కాశీయాత్ర రామేశ్వరం చూసిన తర్వాత కానీ పూర్తి కాదని హిందువులు అయితే నమ్మకము. కాశీ నుంచి గంగాజలం తీసుకొచ్చి ఈ సముద్రంలో కలిపితే కానీ ఈ కాశీయాత్ర అయితే పూర్తి కాదంట. మన వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ వేసుకొని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పక్కన గంట బటన్ నొక్కండి. ఎప్పటికప్పుడు మన వీడియోస్ నోటిఫికేషన్లు అయితే వస్తాయి. అసలు రామేశ్వరం ఎలా రావాలో చూసుకుందాము. మన తెలుగు రాష్ట్రం నుంచి అయితే చాలా ట్రైన్స్ అయితే ఉన్నాయి. ఒకప్పుడు రామేశ్వరం వరకు డైరెక్ట్గా ట్రైన్ వచ్చేసేది. ఇప్పుడైతే పంబన్ మీద రైల్వే బ్రిడ్జ్ అయితే కడుతున్నారు. అందుకని రామనాథపురం వరకు అన్నా మండపం వరకనే వస్తున్నాయి ట్రైన్స్. అక్కడి నుంచి అయితే మనం బస్సు అన్న ఆటో అన్న పట్టుకొని రావాలి. రామేశ్వరం అయితే పెద్ద సిటీ అయితే ఏమి కాదు, కొంచెం చిన్న ఊరే. ఆలయం లోపలికైతే వచ్చేసాను. మనకు ఎదురుగుండా కనపడుతుంది అయితే ఎంట్రన్స్. ఇక్కడ స్తంభాల మీద చూసుకుంటే ఇక్కడ బొమ్మలు అయితే చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇవి నిజంగా మనుషులు కూర్చున్నట్టయితే ఉంది. ఆలయంలోకి అయితే ఫోన్ అయితే తీసుకురావచ్చు, స్విచ్ ఆఫ్ చేయమని చెప్తారంతే. మనం ఇక్కడ చూసుకుంటే పెయింటింగ్ కూడా చాలా అద్భుతంగా ఉంది. ఏదో ఇప్పుడెప్పుడు కట్టినట్టుంది. అప్పుడెప్పుడో కట్టిన ఆలయంలో అయితే లేదు ఈ ఆలయము. మనం ఆలయం టైమింగ్స్ చూసుకుంటే మార్నింగ్ ఫోర్ థర్టీకి అయితే ఓపెన్ చేస్తారు. మధ్యాహ్నం వన్ వరకు ఉంటుంది. మధ్యాహ్నం మళ్ళీ త్రీకి ఓపెన్ చేస్తారు. ఎయిట్ థర్టీ వరకు అయితే ఉంటుంది ఆలయము. మనం ఎదురుకుంటే శివాన్ని చూసుకుంటే అక్కడ రామనాథ స్వామి విగ్రహం అయితే ఉంటుంది. లోపలైతే కెమెరాలో లేదు. ఆ ఎదురుకుండా ధ్వజస్తంభం కూడా కనపడుతుంది కదా మనకి. అక్కడైతే రామనాథ స్వామి విగ్రహం అయితే ఉంటది.
ఇంకొకటి ఏంటంటే ఈ ఆలయంలో స్ఫటికలింగ దర్శనం అయితే జరుగుతుంది అనమాట. మార్నింగ్ నాలుగు గంటలకైతే స్టార్ట్ అవుతుంది, ఐదు గంటల వరకు జరుగుతుంది స్ఫటికలింగ దర్శనం. స్నానం చేయకుండా వెళ్ళినా పర్వాలేదు స్ఫటికలింగ దర్శనానికి. ఇక్కడ డిస్ప్లే మీద చూసుకుంటే ఏ పూజా కార్యక్రమాలకి ఎంత అని చెప్పి అయితే ఇక్కడ డిస్ప్లే చేసి ఉంది. ఇక్కడ చూసుకుంటే ఇక్కడ కూడా ఉంది, ఇటు సైడ్ వెళ్ళాలి, ఇక్కడ ఏ ఏ పూజ పూజా కార్యక్రమాలకి ఎంత అని. ఇంకొకటి ఏంటంటే మన దేశంలో ఉన్న ఆలయాల్లో అన్నట్లు పెద్ద కారిడార్ కలిగిన ఆలయం అయితే ఇదే. ఇక్కడ చూసుకుంటే చాలా అద్భుతంగా ఉంది కదా, స్తంభాలు పైన పెయింటింగ్ చాలా చాలా అద్భుతంగా ఉంది. మనం చూస్తుంది అయితే ఆలయం లోపల చాలా అంటే చాలా పొడుగ్గా ఉంది ఆలయం. చూడడానికి అయితే చాలా అద్భుతంగా ఉంది. ఆలయంలో దర్శనానికి అయితే ఒక గంటన్నర సమయం అయితే పడుతుంది. బయట ఎవరో జనం లేనట్టు అయితే ఉన్నారు, కానీ చాలా మంది జనం అయితే ఉన్నారు. ఇక్కడైతే ఫోన్స్ అయితే అస్సలు అలౌ చేయట్లేదు. నా దర్శనం అయితే అయిపోయింది, బయటకైతే వచ్చేసాను. ఆలయం లోపల చూసుకుంటే రామనాథ స్వామి లింగం ఒకటి ఉంది, విశాలాక్షి దేవిది అయితే విగ్రహం అయితే ఒకటి ఉంది. ఇంకొకటి అంటే గణపతిది ఒక చిన్న ఆలయం ఉంది. ఇది కాకుండా ఆలయంలో ఇరవై రెండు బావులు అయితే ఉన్నాయి. ఇరవై రెండు బావులకి వెళ్ళడానికి అయితే ఇరవై ఐదు రూపాయలు టికెట్ అయితే ఛార్జ్ చేస్తున్నారు. మనము ఆలయం చరిత్ర అయితే చూసుకుందాము. రాముడు రామసేతు నిర్మించి లంకకు వెళ్ళారు కదా. వెళ్ళినప్పుడు రావణాసురుడిని హతమార్చిన తర్వాత తిరిగి మళ్ళీ ఇక్కడికి వచ్చారు. రావణాసురుడు బ్రాహ్మణుడు కాబట్టి బ్రహ్మహత్యా పాతకం తనకు అంటుకుంటుందని చెప్పి ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించాలనుకుంటారన్నమాట ఇక్కడ. అందుకనే హనుమంతుడిని కైలాసంకి వెళ్ళి ఒక శివలింగాన్ని తీసుకురమ్మని చెప్తారు. హనుమంతుడు రావడానికి సమయం పడుతుందని చెప్పి సీతాదేవి ఒక ఇసుకతో ఒక లింగాన్ని తయారు చేసి ఇక్కడ ప్రతిష్ఠించిందంట. మనం ఇప్పుడు ఆలయంలో చూస్తున్న లింగం అయితే సీతాదేవి ఇసుకతో తయారు చేసిన లింగమే. అది కాకుండా హనుమంతుడు కైలాసం నుంచి తీసుకొచ్చిన శివలింగం కూడా ఈ ఆలయం లోపలే ఉంది. ఈ రామేశ్వరంలో రూమ్స్ గురించి మనం చూసుకుంటే రూమ్స్ అయితే పర్వాలేదు, బాగానే ఉన్నాయి. సింగిల్ గా వచ్చిన వాళ్ళకైతే డార్మిటరీస్ అయితే ఉన్నాయి, రెండు వందలు మూడు వందలు. చాలా సత్రాలు కూడా ఉన్నాయి. లేదా ఫ్యామిలీతో వచ్చాము రూమ్ అయితే కావాలనుకుంటే ఒక థౌజండ్ ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ అయితే పెట్టాలి.
ట్రైన్లో చాలా టైం పడుతుంది.
ఇదైతే పెద్ద సిటీ అయితే కాదు రామేశ్వరం, కొంచెం చిన్న ఊరే. ఫుడ్ గురించి చూసుకుంటే ఫుడ్ కూడా పెద్ద హోటల్స్ అయితే ఏం లేవు ఇక్కడైతే. ఈ ఆలయం చుట్టుపక్కల అయితే నాలుగైదు హోటల్స్ అయితే ఉన్నాయి.
ఉంది కదా.
ఇంకా బడ్జెట్ గురించి మనం మాట్లాడుకుంటే ఒక ఐదు వేలు ఉంటే ఇక్కడ మొత్తం అన్ని కవర్ చేసేయచ్చు.
మరి ఇందాక ఎగ్జిట్ ఇదేనా?
బోటింగ్ అన్నా లోకల్ ప్లేసెస్ అన్నా మొత్తం అన్ని కవర్ అయిపోతాయి. మనం ఇక్కడ చూసుకుంటే ఇక్కడ అయితే ఏ ప్లేస్ ఎంత దూరం ఉంది. బస్ స్టాండ్ అయితే మూడు కిలోమీటర్లు అంట, రైల్వే స్టేషన్ కిలోమీటర్న్నర, ధనుష్కోడి అయితే ఇరవై ఐదు కిలోమీటర్లు అంట. దీన్ని బట్టి చెప్పుకోవచ్చు రామేశ్వరం ఎంత జీవాన్ని ఉందో. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మనం కలుద్దాం.